చిన్నప్పుడు వచ్చాను ఈ ఊరు. ఈ ఊరు పొదల సాటునే పెరిగాను. నిత్యం తీర్థంలా సాగింది నా బతుకు. ఇయాలతో కడసారైపోయింది. పట్నం రమ్మంటుంది, పల్లి పొమ్మంటుంది. నేనేం చేసేది?
రామ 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 సీత, రామ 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 సీత, రామ రామ సీత.
అదేంటి ఇంటి ముందు భజన మొదలెట్టావు?
చిత్రాంగి, నువ్వు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావటగా.
అయితే
ఈ ఊరు మొత్తం మీద నేను ఒక్కనే మిగిలిపోయాను. నాకు నీ పులుసు కావాలి, ఇవ్వవా? ఓ పులుసు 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 పులుసు. రామ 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 సీత, రామ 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 సీత.
ఇల్లు చాలా పెద్దదే. ఓసి చంద్రమతి, చంద్రమతి, ఓసే చంద్రి. ఆవలప్ప నువ్వటే లప్ప. బాస మాసలేదు, లప్ప అంట. లప్ప అనాలి అను.
లప్పా లప్పా లప్పా.
అయ్యో, ఇల్లు ఓవర్ లైట్ గా ఉంది. అంతా ఓవర్ లైటేనా?
ఓవల్ రైటే.
ఈవిడెవరు? పని మనిషా?
కాదే, సరిగా చూడు, గుర్తట్లా.
ఎప్పుడో ఎక్కడో అదిరిపాటుగా చూసినట్టుగా ఉంది. ఇగో పిల్ల, నువ్వు గాని నన్ను ఎక్కడైనా చూసావా?
ఇంటి లోపలికొచ్చాక కళ్ళక జోడు నెత్తిన గొడుగు తీసేస్తే కాస్త లోకం కనిపిస్తుందని మీ అక్కకు చెప్పు.
ఓహో తల్లి, నువ్వా తొలి పెళ్ళానివా? గొంతిప్పితేనే గాని గుర్తట్లా, అందుకే తుడిచి మూలెట్టిన సీపరగట్లా ఉంది. నాకు లోకం ఆపడుతుంది రే పిల్ల, నీకే ముందు ముందు కళ్ళు బయలు కమ్ముతాయి, చూస్తుండు.
ఏ అక్కడ పెడతా, ఆ సోఫా మనుషులు కూర్చునేందుకు.
ఆహా, ఎక్కడెట్టాలో నువ్వే ఎట్టుకో. ఏమే అట్రా అంకు బాక్స్ అట్రా.
అయ్యో అయ్యో, ఏటేటి ఏమన్నా ఆసామాసి చేపలు అనుకున్నావా? కొల్లేడు సొర చేపలు. వీటిని తీసుకెళ్లి మూలేస్తావా? ఇంట్లో ఉన్నాను కాబట్టి నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే కుక్కల పాలు అయిపోను. ఏం కోతను?
వంకాయలు.
వంకాయలా? తీసి అందులోనూ పొట్టి. ఈ తింటే ఒంట్లో పులుసు చచ్చిపోదు. నా పులుసు ఏడు కోసులు పేరడ్డది. అది తింటే మరిది దరువు దెబ్బలో డప్పులాగా లబలబలు ఆడిపోడు. నువ్వు బయటకెళ్ళు.
ఆయనకేం కావాలో నాకు తెలుసు, ఆయనకేం వండి పెట్టాలో కూడా తెలుసు.
అన్నీ తెలుసు, అన్నీ నీయే, అందుకే ఇలా మిగిలిపోయావు. ఇక నుంచి అంతా నేనే చూసుకుంటాను. ఈ ఇల్లంతా నా పులుసు వాసంతో పులకరించిపోవాలి. బయటికెళ్ళు.
నా మాట వినండి, నేను చెప్పేది వినండి.
ఎల్లమంటుంటే ఎల్లు.
ఏమండి చూడండి, ఆవిడేంటండి నన్ను వంటగదిలోకి రావడానికి వీల్లేదంటుంది. ఏమండి ఏమండి మిమ్మల్ని. ఆడదానికి పగలంతా వంటగది, రాత్రి అయితే పడగది అన్నారు. పడగది మీరు, వంటగది నేను పంచుకున్నా. కనీసం అక్కడైనా బతుకుదామంటే అది కూడా దక్కనీయకుండా చేస్తారా? ఏమండి ఆవిడతో మీరన్నా చెప్పండి. ఏమండి ఏమండి మిమ్మల్నేనండి పిలుస్తుంటే వినిపించుకోరేమిటి?
ఏమిటి?
కొంచెం ఆవిడతో చెప్పండి.
ఏ వంటింట్లోకి వెళ్ళకపోతే చచ్చిపోతావా? ఆవిడొద్దంటే మానేయ్.
పోనీ ఈ ఇంట్లో నన్ను ఇంకేం పని చేయమంటారో అదైనా చెప్పండి.
నువ్వు పడగది వద్దన్నావు, వంటగది నిన్నొద్దని. ఇంట్లో పని లేకపోతే వాకిలుందిగా. మొక్కలు వాడిపోతున్నాయి, నీ బ్రతుకులాగి. వెళ్ళి నీళ్లు పోసుకో. మొక్కలు వాడిపోతున్నాయి, నీ బ్రతుకులాగి. వాడిపోతున్నాయి, నీ బ్రతుకులాగి. వాడిపోతున్నాయి, నీ బ్రతుకులాగి. వాడిపోతున్నాయి, నీ బ్రతుకులాగి.
చిట్టమ్మ గారు, చిట్టమ్మ గారు, ఓర్పుకైనా హద్దు ఉండాలి. ఎప్పటికైనా హద్దు దాటకపోతే వాళ్ళ దుర్మార్గానికి హద్దే ఉండదు.
మరిది, మా చెల్లిని పవిత్రమైన పాదాలకే వంకితం చెయ్యాలనుకున్నాను. అంతకన్నా పెద్ద పాదాలే దొరికాయి. ఇంక నేను కాశీకి వెళ్ళినా బాధలేదు. వద్దే వాళ్ళప్ప, నీలాంటి అమాయకురాలు అక్కడ బతకలేదు. ఆ ఇప్పుడు మాట ఏంటి, ఇంకో పదేళ్ల మాట. అప్పుడు కాశీ ఏంటి, కైలాసమే మారిపోద్ది. అవును మరిది, అదేదో కళ్ళజోళ్ళెట్టుకు చూసే సినిమా వచ్చిందంటగా బీడి.
వీడీ కాదండి, త్రీడీ.
ఆడికే ఒకటిగా చూస్తే మూడుగా కనిపించాయంటగా.
కాదండి, మూడు ఒకట్లా కనిపిస్తాయి.
అదేదో ఆ ఈ చిత్రం ఏదో చూడాలని మనసు చాలా ఉబలాట పడిపోతుంది మరిది. తీసుకెళ్ళి బాయ్యా, తీసుకెళ్ళి మరిది, తీసుకెళ్ళి బాయ్యా.
సరే, సాయంకాలం వెళదాం.
వస్తున్నావయ్యా. ఈ పట్నం వాళ్ళకి నోళ్ళు పడిపోయాయి, ఎప్పుడు చూసినా గంట కొడతానే ఉంటారు. ఏంటయ్యా ఇయ్యి?
టెలిగ్రామ్ సంతకం పెట్టాలి.
ఇదిగో సంతకాలు గింతకాలు అనుకు, కావాలంటే వేలు ముద్ద పెడతాను, పెట్టించుకో.
మీరేం ఎట్టక్కర్లేదు, మేము పెట్టించుకోక్కర్లేదు. జయమ్మ గారు, మీకు టెలిగ్రామ్ వచ్చింది.
ఓహో, ఆవిడికా ఆ మాట ముందే చెప్పవే. పదవే పదవే వెళ్ళప్ప.
ఏమండి ఏమండి ఏమండి, మా నాన్నగారికి చాలా సీరియస్ గా ఉందట, ఇప్పుడే టెలిగ్రామ్ వచ్చింది. ఏమండి ఏమండి, మిమ్మల్నేనండి, ఆయనకి మనం తప్ప ఎవరున్నారండి? మన ఇద్దరం వెళ్ళి చూసొద్దామా? పోనీ నేను వెళ్ళి చూసొస్తాను.
చంద్ర,
ఆ వస్తుంది మరిది. ఏ
ఐదు గంటల కారు పంపిస్తాను, రెడీగా ఉండండి సినిమాకి వెళ్దాం.
అలాగే వేసి టాకీ చూడు.
ఏమండి, వెళ్ళడానికి దారి ఖర్చులకు కూడా డబ్బులు లేవండి.
మర్చిపోవద్దు.
మరిది, బెదురు చూసుకెళ్ళు. ఈ పాటదానికి మరిదినే అడగాల, నన్ను అడిగితే నేను ఇవ్వను. ఏరప్ప బాయ్యా. చంద్రి, నీకు తెలుసా, వీళ్ళ నాయన్ని కిందికి దింపేశారంట పాపం. దారి ఛార్జీలకి డబ్బులు లేవంట. నీ దగ్గర చిల్లర ఏమైనా ఉంటే ఒక పది రూపాయలు పారాయి. ఇదిగో లోనకొచ్చేట్టుకెళ్ళు.
ఏమండి చిట్టమ్మ గారు, ఈ కీసురాళ్ళ ప్లేట్ మీకు తెలుసా అండి? ఇంద్రగోళండి, మన ఇంద్రుడండి. మరేమో అమృతం తాగి తాగి నోరు చచ్చిపోయి అంబలు తాగాలనిపించిందండి. సందమామలు ఉంటా చూడండి, పేదరాశి పెద్దమ్మండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి అంబల దాకలో కీసురా అయిపోయి దూరిపోయాడండి. పేదరాశి పెద్దమ్మకి అది తెలిసిపోయిందండి. దానికి మూతెట్టి దాని పొలం పట్టుకు బయలుదేరిందండి. ఇంతలో ఇంద్రుడి పెళ్ళం సేమైపోయి పేదరాశి పెద్దమ్మ స్వీకరించేసిందండి. ఆవిడ చేతిలో ముంత జారి చంద్రుడి మించి దొర్లి భూమి మీద పొదల్లో పడిపోయిందండి. ఇంతవరకు అది ఎక్కడుందో ఎవ్వరికీ తెలియదండి. ఆ ఇంద్రుడికి గోలండి ఇది. <laughs>